మామిడి పూతకు మందులు కొట్టే వేళ ఇక ఏనుగుల సంచారం లేదులే, ఏదో ఈసారైనా మామిడి పంట పండి గట్టెక్కుతామలే అన్న రైతుల ఆశలపై నీళ్లు చల్లుతూ గత కొద్ది రోజులుగా చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో సంచరిస్తున్న ఒంటరి ఏనుగు ఇప్పుడు పాళ్లెం పరిసర ప్రాంతాల్లోని చింతల వంకలను తిష్టవేసి రాత్రి వేళల్లో సంచరిస్తూ స్థానిక రైతులను ముప్పతిప్పలు పెడుతుందని వారు వాపోతున్నారు. రోజుకో చోట దర్శనమిస్తూ మామిడి కొమ్మలను విరిచి పూతను నేలరాలుస్తుందని వారు వాపోతున్నారు. ప్రతిరోజు ఒకరోజు పాళ్లెం, ఒకరోజు కోటపల్లి, ఒకరోజు జూపల్లి పరిసర ప్రాంతాల్లోని మామిడి తోటల్లో దర్శనం ఇస్తూనే ఉందని వారు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు ఆ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేస్తే తప్ప ఈసారి మామిడి పంట పండి గట్టెక్కే అవకాశాలు చాలా మేరకు తగ్గిపోతాయని వారు ఆందోళన చెందుతున్నారు. కోటపల్లి చెందిన రైతు గోపి చెందిన మామిడి తోటలో ప్రవేశించి కొమ్మలు విరిచి నానా హంగామా సృష్టించినట్లు వారు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత శాఖ అధికారులు స్పందించి ఈ ఒంటరి ఏనుగు దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేయాలని వారు కోరుతున్నారు.